నమస్తే అండి, welcome to my channel. ఈరోజు చికెన్ వేపుడు చేసుకోబోతున్నాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. చికెన్ వేపుడికి తగినంత నూనె పోసుకుని, నూనె కాగిన తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దానిలోనే జీడిపప్పులు కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలో పసుపు కూడా వేసుకోవాలి. అవి ఎర్రగా వేగే వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. దాంట్లోనే లివర్లు, గుండెకాయలు, చికెన్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దాంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను ముందుగానే అల్లం, చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి మిక్సీ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. అది వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ వేపుడికి ఇదే టేస్ట్ని ఇస్తుంది. మూత పెట్టుకుని మళ్ళీ తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఇంకెక్కడి నుంచి మూత పెట్టకూడదు.
నూనె తేలే వరకు చికెన్ వేపుడిని వేపుకోవాలి. దానిలోనే గరం మసాలా కూడా వేసుకోవాలి. అది కూడా ముక్కలకే పట్టేలా కలుపుకోవాలి. చాలా వరకు చికెన్ వేపుడు వేగిపోయింది. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఆ ముక్కలకి పట్టేలా కారం ఒకసారి కలుపుకోవాలి. ఈజీగా ఉండే చికెన్ వేపుడు రెడీ. దాంట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎంతో ఈజీగా ఉండే చికెన్ వేపుడు రెడీ. ఒక గిన్నె తీసుకుని మనం వండుకున్న చికెన్ వేపుడు దాంట్లో వేసుకుంటే చికెన్ వేపుడు రెడీ. గిన్నెలో వేసుకున్న తరువాత దానిపైన కొత్తిమీర వేసుకుంటే చికెన్ వేపుడు రెడీ.